శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మనం. నిన్న అసలు మానవ జన్మ దేనికి, దానికి మనం ఒక సాధనగా దాన్ని మనం ఎలా మార్చుకోవాలి అనే విషయాలు మాట్లాడుకున్నాం. అలాగే ఇంకొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకున్నాం. అది ఎలాగంటే, అందరూ చెప్పేవాళ్లే, చెప్పడానికి ఆచరణలోకి చాలా తేడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళం ఇంత 24 గంటల సమయం కూడా చాలక ఈ రకంగా సంసారంలో ఈ రకంగా మేము పరుగులు పెడుతున్నాము. ప్రతిదీ కూడా సంపాదన కోసమే సమయం సరిపోతుంది. పిల్లలు, పెళ్ళాము, ఇల్లు, వాకిళ్ళు వీటితోనే మనం ఈ రకంగా సమయం సరిపోతుంటే చెప్పేవాళ్ళు చాలా రకాలుగా చెప్తారు. చెప్పడానికి తేలిగ్గానే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాము. అలా కాదు. ఎందుకంటే మనకి మానవ జన్మ చాలా సర్వోత్తమమైనది. దానిని మనం నిజంగా ఒక సాధనకి సరిపడా ఒక ఉపాధిలాగా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి మనం చక్కటి ఆరోగ్యాన్ని ముందు జాగ్రత్తగా చూసుకోవాలి. సంపాదన అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఖర్చు చేయకుండా దాచుకునే దానిని, అలాగే సంపాదించకుండా ఉన్నదానిని తక్కువ ఖర్చు పెడుతూ ఎక్కువ పొదుపు చేయడం అనేది ఒకటైతే, రెండవది సంపాదన సంపాదిస్తూ దాన్ని మరొక రూపంలోకి మార్చుకోవడం. అది ఏంటి అని అంటే పుణ్యం రూపంలోకి మార్చుకోవడం. రెండు విధాలుగా ఉంటుంది. మనకి ఎప్పుడూ రెండూ కావాలి. కష్టపడి సంపాదించటం, దాన్ని 5 భాగాలుగా చేసుకొని చక్కగా ఒక వంతు దాన ధర్మాలుగా ఖచ్చితంగా కూడా మనం ఖర్చు పెట్టడం, అది కూడా అపాత్ర దానం చేయకుండా ఉండాలి. దానం చేయటం అంటే ఎలా పడితే అలా చేసేసేయటం కాదు. అపాత్ర దానం జరగకుండా చేసుకోవాలి. అపాత్ర దానం ఎందుకు జరగకుండా చూసుకోవాలి అని అంటే మనం చేసే పనికి పుణ్యం రావాలి కదా. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలి అని అంటే, డబ్బులు తెచ్చాము, నీళ్లల్లో పోసేసాం అనుకోండి, కాగితాలైతే పైకి తిరిగి రావు, చిల్లరైతే వస్తుంది కదా. అదే నోట్లయితే అందులోనే నానిపోతాయి. అపాత్ర దానం కూడా అలాంటిది. ఎలాగా అంటే, ఒక పాత్రత లేని వాళ్ళకి మనం దానం ఇస్తే వాళ్ళలోనే చిత్తశుద్ధి ఉండదు, వాళ్ళలోనే తపస్సు ఉండదు. వాళ్ళకి మనం ఇస్తే మనకేమొస్తుంది? వాళ్ళలో ఏ పాపం ఉంటే అదే మనకి కూడా వస్తుంది. అందుకని దానం చేసేటప్పుడు యోగ్యత కలిగిన బ్రాహ్మణుని వెతుక్కోవాలి మనం. చక్కగా వేదాధ్యయనం చేసి 10 మందికి పరోపకారం చేస్తూ, పిల్లలకి చక్కగా పాఠం చెప్పుకుంటూ వేదాధ్యయనం చేపిస్తూ, ఎవరైతే సత్కర్మలను ఆచరిస్తూ లోకం కోసం తపిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళని ఎంత దూరం ఉన్నా కూడా మనం వెతుక్కుంటూ వెళ్ళి దానం చేసి రావాలి.
దానివల్ల మనకి కోటి రెట్ల ఫలితం వస్తుంది. మనకి మహాభారతంలో భీష్మ ధర్మాలు చెప్పేటప్పుడు, భీష్ముడు ధర్మరాజుకి ధర్మాలను చెప్పించేటప్పుడు ఆయన అదే చెప్తాడు. తాత, ఏ ధర్మాలు ఆచరించాలి, ధర్మంలో ఎటువంటి ధర్మం గొప్పది, దానాలలో ఎటువంటి దానం గొప్పది, మాకు ఖచ్చితంగా తెలియజేయండి అని అంటే, నాయనా నువ్వు మహారాజు అయినా సరే యోగ్యత కలిగిన బ్రాహ్మణుడు ఎక్కడుంటాడో అక్కడికి వెతుక్కుంటూ వెళ్ళి నువ్వు దానం చేసిరా. నేను మహారాజును కదా అని చెప్పి నువ్వు ఇక్కడ కూర్చొని భటుల చేత కబురు చేపించి వాళ్ళని పిలిపించి నువ్వు దానం ఇవ్వకు. అలా చెయ్యకూడదు. అలా చెయ్యడం వల్ల నీకు ఎటువంటి ఫలితము రాదు. తత్ఫలితంగా వాళ్ళని పిలిపించిన దోషం నీకు వస్తుంది అని చెప్పి భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్తాడు. అందుకనే అపాత్ర దానం కాకుండా చూసుకోవాలి. మనం 10 పైసలు దానం చేసినా అటువంటి వాళ్ళు ఎక్కడున్నారో వెళ్ళి వెతుక్కొని ఇచ్చి రావాలి. అలాగే అపాత్ర దానంలో ఇంకొక రకం ఏంటో తెలుసా? ఉన్న వాళ్ళకే అన్నం పెడుతూ ఉంటారు. అదేం ఆనందమో కూడా అర్థం కాదు. ఉన్నవాడికి, కడుపు నిండిన వాడికే కడుపు నిండా అన్నం పెడితే అన్నం విలువ తెలుస్తుందా? ఉదాహరణకి మన ఇంట్లో 4 రకాలు వండుకొని మనం తింటాం. అదే అసలు ఆ మిగిలినది పారేస్తున్నాం. కానీ అసలు ఏమీ లేని వాళ్ళకి, ఆకలి విలువ తెలిసిన వాళ్ళకి ఆ అన్నం తీసుకెళ్ళి పెట్టండి. వాళ్ళు కడుపు నిండితే ఎంత చల్లని దీవెనలు ఇస్తారో తెలుసా? గొప్ప బ్రాహ్మణుల దీవెన కన్నా కూడా వాళ్ళది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. మన ప్రాణాన్ని నిలబెట్టేది మనకు అన్నం. అటువంటి ప్రాణాన్ని నిలబెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చే ఆశీర్వచనం ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాగే కడుపు నిండిన వాడికే 24 గంటలు దాహం తీర్చినట్లు ఉన్నవాడికే ఇచ్చుకుంటూ ఉన్నవాడికే పంచుకుంటూ చేసుకుంటే మనం ధర్మం ఆచరించామని చెప్పుకోవడానికి, దానాలు చేశాము, పండగలు చేశాము, పబ్బాలు చేశాము అని చెప్పుకోవడానికే తప్ప ఈ లోకంలో భౌతికంగా లోకానికి మనం చూపించటమే తప్ప మనతో మనం ఏం తీసుకెళ్ళలేం కదా. ఇది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఎంత చిన్న దానం చేసినా కూడా గుప్తంగా ఉండాలి. ఎలా అంటే మూడో కంటికి తెలియకుండా అని చెప్తారు. అంత గుప్తంగా దానం చేసుకుంటూ వెళ్ళే వాళ్ళ ఖాతాలో ఎంతో గుప్తంగా మనకి పుణ్యం, దానం, ధర్మం అన్నీ పడతాయి. మనతో మన ప్రయాణంలో మనకు తోడొచ్చేది అదే. మనం చెయ్యడంతో పాటు మన వెనక ఉన్న వాళ్ళు, మనతో కలిసి నడిచే వాళ్ళకి కూడా ఆ ఆచరణ కష్టమైనా సరే అలవాటు చేయాలి. ఇదే మనకి తప్పకుండా ఉపయోగపడుతుంది. మనం వచ్చినందుకు. అలాగే ఉదయం పూట చక్కగా చీకటితో లెగవడం, స్నానం చేయడం, గురుముఖతః ఏదైనా సరే ఒక నామాన్ని తీసుకోవడం, 10 నిమిషాలైనా సరే. ఎవరికీ 10 నిమిషాల సమయం లేకుండా పోవడం లేదు. 24 గంటల్లో వేల కోట్లు సంపాదించే వాళ్ళకి కూడా ఖచ్చితంగా 10 నిమిషాల సమయం ఉంటుంది.
ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఎదిగిన ప్రతి ఒక్కళ్ళు చేసేది ఇదే. చక్కగా ప్రాణాయామం చేసుకోవడం, అలాగే జపం చేసుకోవడం. కుదిరిన సమయం కాదు, కుదుర్చుకొని సమయం కుదుర్చుకొని గురువులకి వెళ్ళి నమస్కారం చేసుకొని, మనకు చేతిలో ఉన్నదే మనకి భగవంతుడు సమర్పణ చేసిందే వాళ్ళకి సమర్పణ చేసుకొని నమస్కారం చేసుకొని రావాలి. పండగలు, తిథులు, అలాగే విశేషాలు, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇటువంటి సమయాలలో కూడా ఏమీ లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, అటువంటి వాతావరణాల్లో ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళి చక్కగా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడం, వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు ఇవ్వడం, ఇంకా కుదిరి ధనం ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు వాళ్ళకు వసతులను ఏర్పాటు చేయడం, అలాగే ప్రయోజనాత్మక కార్యక్రమాలు అంటాం కదా, మనకి కీర్తి ప్రతిష్టల్ని ఈ లోకంలో తీసుకొచ్చి పెట్టేవి కూడా చాలా గొప్ప గొప్పవి ఉన్నాయి. సంపాదన సంపాదిస్తే అలాగే దానిలో మనకు చక్కగా ధర్మసత్రాలు కట్టించడం, ఇలా విశేషంగా పండితుల్ని పోషించడం, బ్రాహ్మణోత్తములకి దాన ధర్మాలు చేయడం, యజ్ఞ యాగాది క్రతువులు చేయడం, అలాగే పేదవారికి చక్కగా వాళ్ళకి ఉపకార వేతనాలు, ఇంకా వాళ్ళకి ఉద్యోగాలు, అలాగే వాళ్ళకి ఆర్థిక సహాయంగా వాళ్ళకి ఉపాధి కల్పించడం, మనం ఇటువంటి కార్యక్రమాలలో కూడా మనకి గొప్ప గొప్ప పుణ్యఫలాలు ఇస్తాయి. ఎప్పుడూ కూడా ధర్మం అంటే శాశ్వతంగా ఉండేది, దానం అంటే మనతో కలిసి మనతో నీడలాగా వచ్చేసేది. అందుకనే అపాత్ర దానం లేకుండా చక్కగా పాత్రత కలిగిన వాళ్ళకు దానం చేస్తూ, అలాగే పితృదేవతలకి కూడా ప్రతి నెల అమావాస్య రోజున విశేషంగా వాళ్ళకి తర్పణాలు చేస్తూ, వాళ్ళ పేర్ల మీద అన్నదానాలు చేస్తూ, పితృదేవతల ఆశీర్వచనం ఖచ్చితంగా ఉండాలి మనకి. ఎందుకు అనంటే మనం ఎదగడానికి చాలా చాలా ఉపకారం చేసే వాళ్ళల్లో మొట్టమొదట దేవతలందరిలోకి ఉండేది పితృదేవతలు. పితృదేవతలు అంటే మన వెనక తరాల వాళ్ళు, మన ముందు తరాల వాళ్ళే కాదు. పితృదేవతలు అంటే అది ఒక గణం. మనకు ముక్కోటి దేవతల్లో పితృదేవతలు ఒక గణం. వాళ్ళు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారట, మనకి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి, ఎలా చేయడం వల్ల మా వాళ్ళు తరిస్తారు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారంట. అందుకని వాళ్ళకి ఇవ్వడానికి మనం అవకాశం ఇవ్వాలంటే మనం చేస్తూ ఉండాలి. ఇలా అన్ని రకాలలో కూడా అందరం చక్కగా ఆచరిస్తూ మన మానవ జన్మను సార్థకత చేసుకుందాం. స్వస్తి.